అయోధ్యలో శ్రీరామ కళ్యాణం మొదటిసారి జరగడాన్ని ఆనందంగా భావిస్తూ వరంగల్ జిల్లాలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి గ్రామంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రముఖ దేవాలయం శ్రీ పట్టాభి రామాలయం ఆరేపల్లిలో జరుగుతున్న వేడుకల వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
సందర్భంగా ప్రతి ఊర్లో కూడా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అయితే ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవాలయంతో పాటు వరంగల్లోని ప్రముఖ శ్రీ పట్టాభి రామాలయం ఆరేపల్లిలో కూడా అంగరంగ వైభవంగా ఉదయం నుంచి కూడా ఆ ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు కొనసాగుతున్నాయి. మరి కాసేపట్లో సీతారాముల కళ్యాణానికి కూడా ఉత్సవ విగ్రహాలను తయారు చేస్తున్నారు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఆ భారీ సెట్ కళ్యాణ మండపంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మరి కాసేపట్లో నిర్వహించడానికి నిర్వాహకులు ఉన్నారు. ఇక్కడ ఒక నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ కళ్యాణ మహోత్సవానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, ఏమేం చేస్తారు ఈరోజు?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గత ఇరవై సంవత్సరాల నుండి మా అరపల్లి గ్రామంలో శ్రీ పట్టాభిరామస్వామి ఆలయాన్ని నిర్మించాలని ఎంతో భక్తి శ్రద్ధలతో గ్రామస్తులంతా కలిసి కంకణం కట్టుకొని అయోధ్య రామచంద్రుడు, అయోధ్యలో కొలువైనటువంటి రామచంద్రుడు ప్రతిష్టాపన జరిగినటువంటి సందర్భంలో మా గ్రామంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని రౌతుతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని రౌతుతో నిర్మాణం చేసుకొని దాదాపు రెండు కోట్ల రూపాయలతో మా గ్రామస్తులంతా కలిసి ప్రతి ఏడు సీతారాముల కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. జై శ్రీరామ్.
అది మనం చూస్తున్నాము, స్వయంగా వెలిసిన సీతారామచంద్రమూర్తికి మేము పట్టాభి రామాలయం కట్టించామని చెప్తున్నారు. ఇక్కడ మరి మరికొంతమంది ఉన్నారు. చెప్పండి, ఏమేమి కార్యక్రమాలు చేస్తారు ఈ రోజు ప్రత్యేకంగా? ఎలా?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనకు శ్రీరామనవమి అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే రాముడు అనేది మన అత్యంత నీతిపరుడు, మంచి సామ్రాజ్యాన్ని స్థాపించాడు, ఏకపత్నివతుడు. కాబట్టి అందరం మేము భక్తి శ్రద్ధలతో రాముడిని గొప్పగా ఆరాధిస్తాము. కాబట్టి ప్రతి సంవత్సరం అలాగే అమ్మవారిని ఒకరు, అమ్మ అయ్యవారిని ఒకరు చేసి ఊరేగింపు, పెళ్ళి కళ్యాణ మండప కళ్యాణ ఘట్టం ఏ విధంగా అయితే మనం సాధారణంగా జరుపుకుంటామో అదేవిధంగా రాముల వారిని అమ్మవారిని ఒక్కొక్కరుగా తీసుకొని ఊరేగింపు, తర్వాత ఎదుర్కోళ్ళు అనే అనేక రకాలుగా ప్రతి మేము గత ఇరవై సంవత్సరాల నుండి చాలా గొప్పగా ఒక మూడు వేల మంది వీ వీక్షకులు వచ్చి చాలా అంగరంగ వైభవంగా ఈ అయోధ్య మన రామాలయం, మా ఊర్లో పట్టాభి రామాలయం రాతితో నిర్మించుకున్నాము. ఈ రాముని మీద ప్రేమ వల్లనే మేము ఈ అయోధ్య రామాలయాన్ని అయోధ్య రామాలయాన్ని అదిగా తీసుకొని ఇక్కడ పట్టాభి రామాలయాన్ని మేము నిర్మించినాము. దానికి ప్రజల సహాయ సహకారాలు మాకు ఎల్లవెల్లలా గట్టిగా చాలా బాగుంటాయి. కాబట్టి ఇంత గొప్పగా మేము ఈ కళ్యాణాన్ని జరుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
అదే మనం చూస్తున్నాము, ఇక్కడ అర్చకులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఈరోజు కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి చెప్పండి అయ్యా. ఈరోజు
శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ కళ్యాణోత్సవం జరుగుతున్నది. అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవ వేడుకలు మిన్నంటే ఆకాశాన్ని మిన్నంటే విధంగా జరుగుతున్నది. ఈరోజు కళ్యాణోత్సవానికి, ఈ సంవత్సరం కళ్యాణోత్సవానికి ముఖ్యమైన విషయం ఏంటంటే, శ్రీరాముడు పుట్టి శ్రీరాముడు రాజ్యం చేసిన అయోధ్యలో కూడా ఈరోజు శ్రీరామ కళ్యాణం జరుగుతున్నది. అది భారతదేశం కాదు, ప్రపంచ వ్యాప్తంగా గర్వించదగిన విషయం. ఎన్ని సంవత్సరాలుగా హిందువులందరూ ఏకతాటిపై పోరాటం చేసినందుకు ఈరోజు ఈ సంవత్సరానికి ముఖ్యమైన ప్రత్యేకత రెండు విషయాలు. ఒకటి, ఆరపల్లె గ్రామంలో ఇది మొదటి మొదటి దేవాలయం నిర్మించిన తర్వాత ఇది మొదటి సీతారాముల కళ్యాణోత్సవం అయితే, అయోధ్యలో రామాలయం ప్రారంభించిన తర్వాత ఇది అక్కడ మొద మొట్టమొదటి కళ్యాణోత్సవం. ఈ రెండు ఘట్టాలు అతి ముఖ్యమైనవి. ఇక్కడ మనం చూస్తే సీతారాముల విగ్రహాలు ఎక్కడైనా సీతారాముడు లక్ష్మణుడు మాత్రమే ఉంటారు. అది అయోధ్య, అది అక్కడ విశేషం. కానీ ఇక్కడ పట్టాభిషేకమై ఉన్న రాముడు ఉన్నాడు. సీత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి లక్ష్మణుడితో సహా అక్కడ అయోధ్యలో ఏ విధంగా రాముడు పట్టాభిషేకం చేసుకొని ఆయన పరిపాలన సాగించిండో అదేవిధంగా ఇక్కడ కూడా పట్టాభిషేక రాముడు కొలువై ఉన్నాడు. ఇది పట్టాభిషేక రాముడి యొక్క కళ్యాణ మహోత్సవము. అందరూ భక్తులు భక్తి శ్రద్ధలతో రావాల్సిందిగా ముఖ్యమైన ప్రార్థన.
అది మనం చూస్తున్నాము, అయోధ్యను ఆదర్శంగా తీసుకొని ఆరపల్లిలో కూడా పట్టాభి రామాలయం నిర్మించి అత్యంత వైభవంగా మొదటి కళ్యాణానికి కూడా సిద్ధమవుతున్నామంటున్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి, శ్రీరామ కళ్యాణ మహోత్సవం ఎలా చూస్తున్నారు?
నాకైతే చాలా బాగుందండి. నేను ఆరపల్లిలో ఇక్కడ ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇది చూస్తూ ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎంత బాగున్నాడో రాముడు కళ్యాణం, పూజారి గారు అమ్మవారు కూడా బాగా చేస్తున్నారు. I'm very very happy. ఇంత మంచిగా కట్టి ఇంత మంచిగా చేస్తున్నందుకు really thanks to every volunteer. వాలంటీర్స్కి చాలా చాలా great thank you and everyone thank you.
అది మనం చూస్తున్నాము, అందరూ కూడా ఎంతో ఆనందోత్సవాల మధ్య ఈ యొక్క Sri Rama Navami వేడుకలను అత్యంత వైభవంగా చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ వరంగల్లోని శ్రీ పట్టాభి రామాలయంలో మాత్రం అటు అయోధ్యను ఆదర్శంగా తీసుకొని ఇక్కడ స్వయంభుగా వెలిసిన శ్రీరామచంద్ర మూర్తికి ఆ ప్రాంగణంలోనే పట్టాభి రామాలయాన్ని నిర్మించుకొని మొదటి Sri Rama Navami సందర్భంగా ఆ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా చేస్తున్నారు. ఈ గ్రామంలో అనాదిగా ఆ కళ్యాణ మహోత్సవం జరిగినా కూడా ఈరోజు అటు అయోధ్యలో కావచ్చు, ఇటు ఆరపల్లిలో నిర్మించినటువంటి ఆ ప్రముఖ రామాలయాలలో ప్ర ప్రత్యేకించి మొదటి సీతారాముల కళ్యాణం జరగడం జరగడం మాత్రం ఇక్కడి ప్రజలంతా కూడా అత్యంత సంతోషాల మధ్య ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి Sri Rama Navami వేడుకల అప్డేట్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.